బోనాల యొక్క ఉత్సవాలు ఆషాఢ మాసంలో
సేవ మానవ సమితి కావచ్చు, భారత్ స్కౌట్స్, అదేవిధంగా ఉదయం నుంచి మరి ఇక్కడే ఉన్నటువంటి మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు కావచ్చు, అదేవిధంగా ఎండోమెంట్ కమిషనర్ గారు కావచ్చు, శైలజ అయ్యర్ గారు, అదేవిధంగా కమిషనర్ హనుమంతరావు గారు, వారి సిబ్బంది వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి యొక్క దీవెన మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉజ్జయిని mahankali దేవాలయం యొక్క ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. నేను అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని నేను గవర్నర్ అయినా, కేంద్ర మంత్రిగా ఉన్నా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, నేను ప్రతిసారి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఇంకా శక్తితోటి సమాజానికి పనిచేయాలని ఆ భావంతో నేను ఈ దైవాన్ని ఆరాధిస్తూ ఉన్నాను.
జై.
ముఖ్యంగా ఈ బోనాలు తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ప్రతీక. బోనాలు, బతుకమ్మ తెలంగాణ సాంస్కృతిక చైతన్యానికి ప్రతీక. అలాంటి బోనాలు మాతా అమ్మవారి యొక్క ఉన్నటువంటి అనుగ్రహంతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, శ్రామికులు, కార్మికులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా వర్షాలు పడి ఇంకా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రం రావాలని, అలాగే పేదలు, బలహీన వర్గాల ప్రజలు కూడా వాళ్ళ ఆయురారోగ్యాలు ఇచ్చి వాళ్ళకు ప్రమాణాలు పెరిగే విధంగా వాళ్ళకు ఆశీర్వదించాలని నేను మాతాని కోరుతూ, ఈ ఉత్సవాల్లో శాంతి, సౌభాగ్యము, కులము, మతము అనే దాన్ని దూరం పెట్టి అందరం కూడా దైవీ భావంతో, దైవత్వ భావంతో ముందుకెళ్ళాలని నేను ప్రార్థిస్తున్నాను.